జై శ్రీమన్నారాయణ. ద్వాదశ ఆర్యా స్తుతి అత్యంత శక్తివంతమైనటువంటి శ్లోకముల మాలిక.
శ్రీకృష్ణ భగవానుని యొక్క పుత్రుడైనటువంటి సాంబుడు.
సూర్యభగవానుని యొక్క పుత్రుడైనటువంటి సాంబుడు సూర్యారాధన చేస్తూ ఉండగా ఆ సూర్యానుగ్రహం చేత నభస్థలం నుంచి జాలువారినటువంటి శ్లోకముల మాలిక ఈ ద్వాదశ ఆర్యా స్తుతి. దీనిని ఎవరైతే పఠిస్తారో ఆఖరి శ్లోకంలో ఫలశ్రుతి తెలియజేస్తూ ఉన్నారు. సమస్తమైనటువంటి రోగములు నశించి చక్కటి ఆయురారోగ్యాలతోటి సమస్త భాగ్యములు పొందినటువంటి వారవుతారు. మొట్టమొదటి శ్లోకం. ఉద్యన్నద్య వివస్వాన్ ఆరోహన్నుత్తరాం దివం దేవః హృద్రోగం మమ సూర్యో హరిమాణం చాసు నాశయత్. నేడు ఉదయిస్తూ ఉన్నత స్థానమైనటువంటి దివాన్ని, అంటే పగలు రాత్రి, ఆ పగలు రాత్రి అయినటువంటి రోజుకు ఎక్కుతున్నటువంటి ప్రకాశస్వరూపుడైనటువంటి వివస్వాన్, తన కాంతితో వ్యాపించేటటువంటి సూర్యభగవానుడు నా హృద్రోగాన్ని కామెరల వ్యాధిని శీఘ్రముగా నశింపజేయుగాక. హృద్రోగము అంటే కేవలము హృదయ రోగాలు అని మాత్రమే కాకుండా కంటికి కనిపించనటువంటి మానసిక రుగ్మతలని కూడా నయం చేస్తుంది. నిమిషార్థేనైకేన ద్వే చ శతే ద్వే సహస్రే ద్వే క్రమమాణయోజనానాం నమోస్తుతే నళిననాథాయ. నళిననాథాయ పద్మములకు నాథుడమైనటువంటి హే సూర్యభగవాన్, ఓ సూర్యదేవ, ఒక రెప్పపాటులోని సగం కాలంలోనే రెండు వేల రెండు వందల యోజనాల దూరాన్ని దాటేటటువంటి సూర్యదేవా, పద్మాలకు నాథుడమైనటువంటి నీకు నమస్కారమయ్యా. కర్మ జ్ఞానకదశకం మనశ్చ జీవైతి విశ్వసర్గాయ ద్వాదశధాయో విచరతి సద్వాదశమూర్తిరస్తు మోదాయ. మనకి కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియాలు ఐదు, మొత్తం పది. మనస్సు జీవుడు అనబడేటటువంటి చైతన్యములు ఆదిత్యుడే. విశ్వసృష్టి నిర్వహణకై ఈ పన్నెండు రూపాల్లో కూడా సంచరించేటటువంటి ద్వాదశ ఆదిత్య స్వరూపుడవైనటువంటి నీకు నమస్కారం. త్వం హి యజుర్రుక్సామః త్వమాగమస్త్వం వషట్కారః త్వం విశ్వం త్వం హంసః త్వం భానో పరమహంసశ్చ. ఓ భాను, ఋగ్వేద సామవేద యజుర్వేదములు మంత్రశాస్త్రములు వషట్కార స్వరూపుడవు నీవే, అంటే యజ్ఞస్వరూపుడవు నీవే. సర్వ విశ్వము హంస అంటే ప్రాణస్వరూపము నీవే స్వామి, పరబ్రహ్మస్వరూపుడవు నీవే.
మాకు ఆనందాన్ని కలిగించవయ్యా. శివరూపా జ్ఞానమహం త్వత్తో ముక్తిం జనార్దనాకారాత్ శిఖిరూపాదైశ్వర్యం త్వత్తశ్చారోగ్యమిచ్చామి. ఆదిత్య మండలాంతర్వర్తి అయినటువంటి ఆ సూర్యనారాయణమూర్తే శివరూపంలో జ్ఞానాన్ని, విష్ణురూపుడై ముక్తిని, అగ్నిస్వరూపుడవైన నీవే ఐశ్వర్యాన్ని, సూర్యరూపమైన నీ నుండే ఆరోగ్యాన్ని అర్థిస్తున్నానయ్యా. సర్వదేవాత్మకుడమైనటువంటి ఆదిత్య సర్వాభీష్టములను ప్రసాదించవయ్యా. త్వచి దోషా దృశి దోషా హృది దోషాఖిలేంద్రియజ దోషాః తాన్ పూషా హత దోషః కించిత్ రోషాగ్నినా దహత్. పూష అంటే పోషకుడు. ఆ సూర్యభగవానుడే సమస్త జీవకోటికి కూడా, చరాచర జగత్తుకి అంతటికీ కూడా పోషకుడైనటువంటి హే సూర్యదేవా, నీ ప్రతాపంతో కాసింత చూపించి మా చర్మరోగాలని, కంటి రుగ్మతలను, హృదయ వ్యాధులను, సకల ఇంద్రియాలలోని దోషాలని దహించవయ్యా. ధర్మార్థకామమోక్ష ప్రతిరోధానుగ్రతాపవేగకరాన్ బంధీకృతేంద్రియగణాన్ గదాన్ విఖండయతు చండాంసుః. ధర్మార్థకామమోక్ష సాధనకు ఆటంకమంగా ఉన్నటువంటి, తీవ్ర తాపాన్ని కలిగించేవి అయినటువంటి, ఇంద్రియ శక్తులను బంధించేవి అయినటువంటి సకల వ్యాధులను ఖండించి నీ యొక్క తీవ్ర కాంతి కిరణాలతో హే సూర్యదేవ మాకు ఆరోగ్యాన్ని ప్రసాదించవయ్యా. ఏన వినేదం తిమిరం జగదేత్యగ్రసతి చరమచరమఖిలం ధృతబోధం తం నళినీ భర్తారం హర్తార మాపదామీడే. పద్మాలకు పతి అయినటువంటి ఏ సూర్యుడు లేకపోయినట్లయితే అంధకారం అంతా వ్యాపించి ఏ స్థావర జంగమాత్మకమైనటువంటి జగతిని మింగేస్తుందో ఆ రవి పద్మాలను వికసింపజేసినట్లుగానే మాకు నూతన వెలుగుతో జ్ఞాన ప్రకాశాన్ని, స్ఫూర్తిని కలిగించుగాక అంటూ ఆపదలను తొలగించేటటువంటి ఆదిత్య భగవానుణ్ణి నేను ప్రార్థిస్తున్నాను. యస్య సహస్రాభీశోరభీసులేశో హిమాంసు బింబగతః భాసయతు నక్తమఖిలం భేదయతు విపద్గణానరుణః. సహస్రకిరణాలున్నటువంటి ఆ సూర్యభగవానుడు తన యొక్క సూర్యకాంతి లేశం చంద్రునిలో చేరి రాత్రిని ప్రకాశింపజేస్తున్నాడో ఆ అరుణుడు మా ఆపదలన్నింటినీ కూడా నశింపజేయుగాక. తిమిరమివ నేత్రతిమిరం పటలమివాశేషరోగపటలం నః కాసమివాధినికాయం కాలపితా రోగయుక్తతాం హరతాత్.
కాలానికి కర్త అయినటువంటి భాస్కరుడు చీకటిని నశింపజేసినట్లుగానే తన వేడిమితో రెల్లును తగలబెట్టేటట్లుగా మా మనోవేదనల సమూహాన్ని మొత్తాన్ని కూడా రోగస్థితులను పోగొట్టుగాక. వాతాస్మరీ గదార్శస్త్వగ్దోషమహోదర ప్రమేహాంశ్చ గ్రహణీ భగంధరాఖ్యాః మహతీ స్వం మేరుజోహంసిః. ఓ ఆదిత్యదేవ, వాతవ్యాధిని, ఆస్మరీ వ్యాధిని అంటే మూత్రపిండాల్లో రాళ్లు చేరేటటువంటి వ్యాధిని, మూల వ్యాధిని, చర్మ వ్యాధులని, మహోదరాన్ని, ప్రమేహాన్ని, గ్రహణీని, భగంధరాన్ని, ఇలా అతిపెద్ద వ్యాధులన్నిటినీ కూడా నశింపజేయవయ్యా. త్వం మాతా త్వం శరణం త్వం ధాతా త్వం ధనం త్వమాచార్యః త్వం త్రాతా త్వం హర్తా విపదామర్క ప్రసీద మమ భానో. ఆర్క అంటే పూజ్యుడా, నీవే మాకు తల్లివి, తండ్రివి, ఆశ్రయమైనటువంటి వాడవు, నీవే పోషకుడవు, ధనము, ఆచార్యుడవు నీవే, రక్షకుడవు నీవే, ఆపదలను హరించేటటువంటి భాను నన్ను అనుగ్రహించవా. ఇత్యార్యా ద్వాదశకం సాంబస్య పురో నభః స్థలాత్పతితం పఠతాం భాగ్య సమృద్ధిః సమస్తరోగక్షయశ్చ స్యాత్. ఇత్యార్యా ద్వాదశకం. ఈ పన్నెండు శ్లోకాలు కూడా ఆర్యాఛందస్సులో రచించబడినవి. సాంబస్య పురోనభః, శ్రీకృష్ణుని పుత్రుడైనటువంటి సాంబుడి ముందు ఆ సూర్యానుగ్రహం వల్ల స్థలాత్పతితం పఠతాం, స్థలాత్పతితం ఆకాశం నుంచి జాలువారినటువంటి శ్లోకాల మాలిక ఇది. ఎవరైతే దీన్ని పఠతాం భాగ్య సమృద్ధి, ఎవరైతే దీన్ని చదువుతారో వారికి ఆ సూర్యకృపచే భాగ్యములు సమృద్ధిగా పెంపొంది సమస్త రోగక్షయశ్చ స్యాత్, సమస్త రోగాలు కూడా నశించుగాక. ఇది ద్వాదశ ఆర్యాస్తుతి.